తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. మనం వచ్చేసి అమడగుంట గ్రామంలో ఉన్న అమడగుంట్ల గ్రామ రైతు వచ్చేసి వామును సాగు చేయడం జరుగుతుంది. ఆ వాము గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విజయ్ నమస్తే. విజయ్ విజయ్ మీరు వచ్చేసి ఈ వామును వేసుకున్నారు కదా, ఈ వాముకి ఎట్లాంటి నేలలు అయితే అనుకూలంగా ఉంటాయి?
నమస్తే. అవు, నల్ల నేలలతో బాగుంటాయి,
నల్ల నేలలు అయితే బాగుంటాయి, నల్ల రేగడి అయితే బాగుంటుంది.
బాగుంటుంది.
ఇప్పుడు వాము ఎక్కడి నుండి తెచ్చుకున్నారు మీరు? తెచ్చుకోవడం అన్న కర్నూలు మార్కెట్ అంటే ఎట్లా?
మేము కర్నూలు మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం.
ఇది సీడా నాటు రకమా ఎట్లా?
లూజే, లూజ్.
లూజు అంటే లూజు ఎక్కడ మార్కెట్? కర్నూలు
కర్నూలు ఆపోజిట్ బస్ స్టాండ్కి ఎదురు
బస్ స్టాండ్కి ఆపోజిట్లో మార్కెట్ ఉందా?
మార్కెట్ ఉంది.
సరే, తెచ్చుకుంటారు కదా వాము, లూజు తెచ్చుకొని వేసుకున్నామంటున్నారు. వాము వేసిన తర్వాత మొలక ఎన్ని రోజులకు వస్తుంది? అదేవిధంగా సాలు ఎన్ని రోజులకు ఏర్పడుతుంది?
మొలకైతే పదహారు దినాలకి ఏర్పడుతుంది. సాలు బాగా బాగా కనబడాలంటే నెల అవుతుంది, నెల అవుతుంది.
నెల అవుతుంది. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఏమన్నా ఇబ్బందులు ఎదురవుతాయి దీంట్లో?
ఇబ్బందులు ఇంకా పెద్ద ఇబ్బందులు, ఎండ ఎక్కువ పెట్టకూడదు, వాతావరణం బాగా మోడ మూసుకుంటే మనకు తొందరగా సాలు బాగా పడతాయి.
ఎట్లా?
మనకి ఎండ ఎక్కువ పెట్టిందే ఎండ
క్లియర్గా మొలిసిందంటే ఎన్ని రోజులు పడుతుంది మనకి? ఇది బాగా చేను అంతా బాగా మొలిసిందంటే నెల అవుతుంది.
క్లియర్గా అంటే నెల అవుతుంది.
ఆల్రెడీ మీరు ఒకసారి వాము వేసినాము, మీది వాము పోయిందని చెప్పినారు.
మాకు రెండు సార్లు పోయింది మా మాట,
రెండు సార్లు పోయింది అంటే అట్లా ఎన్నిసార్లు వేసినారు? ఇది ఎన్నోసారి? ఇది మూడోసారికి మొలిసింది అంటే ఎన్ని రోజులు అట్లా గ్యాప్ మొలిసి లేదని తెలుసుకుంది నీకు?
ఇది మూడోసారి. నాకే నాకు రెండు సంవత్సరాలు పట్టింది సరిగా ఎక్కడ నాకు తెలియక
అంటే అంత ముందు స్టెప్ అప్పుడు వేసినప్పుడు ఫుల్ ఫ్లాప్ అయింది మొత్తానికి.
ఫ్లాప్ అయింది. మనకు తెలియదు కదా, మనం యువ రైతం కాబట్టి మనకు తెలియదు కాబట్టి మనం ఫ్లాప్ చేసుకో
తెల్లనందుకు అప్పుడు చెడిపోయింది మొత్తానికి అయితే పంట చెడిపోయింది.
చెడిపోయింది.
ఇప్పుడు మూడోసారి వేసుకున్నారు అది.
మూడోసారి కొంచెం సక్సెస్ అయింది,
ఇప్పుడు ప్రస్తుతానికైతే మొలక బాగా ఎత్తింది.
మొలక బాగా అవుతుంది.
అంటే ఏమైనా సీడ్ ప్రాబ్లం ఏమైనా ఉందా అట్లా ఏమన్నా?
సీడ్ ఏం అవసరం, లూజ్ వాతావరణం ప్రాబ్లం చూడు, మనకి ఏం లేదు.
మెయిన్ వాము వేసుకునేటప్పుడు వాతావరణం కరెక్ట్గా ఉండాలి.
వాతావరణం ప్రాబ్లం మనకి
వాతావరణం ఎట్లా ఉండాలి మెయిన్గా మనకు అనుకూలంగా ఉండాలంటే?
మనకి మాడ మూసుకుంటే బాగా మొలకెత్తినవి కూడా ఎండిపో. వాన మనం ఎండ ఎక్కువ పెట్టింది, ఎండ ఎక్కువ పెట్టిందంటే మొలకలు లేచినట్టు మొలిచినట్టు కూడా ఎండిపోతాయి,
వాముకి ఎక్కువ ఎండ పెడితే మొలకలు మొలిచినట్టు కూడా ఎండిపోయే అవకాశం ఎక్కువ ఎక్కువ ఉంటుంది.
ఎండిపోతాయి ఎండిపో ఎండిపోతాయి.
ఇట్లా వాతావరణం కూలుకుంటే సరిపోతుందా?
వాతావరణం కూల్గా ఉంటే బంగారులాగా మనకి బాగుంటుంది చూడు.
అట్లా ఎన్ని రోజుల కన్నా క్లియర్గా సాలు ఏర్పడుతుంది?
చిన్న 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 చినుకులు పడినా మనకు బాగుంటుంది. మన చిన్న క్లీ సాల నెలైతే బాగా సాలు బాగా బాగా కనబడాలంటే
క్లియర్గా సాలు ఎన్ని నాళ్ళకి ఏర్పడుతుంది? నెల అవుతుంది. మొట్టమొదట భూమిలో ఫర్టిలైజర్ ఎన్ని రోజులకి వేయాల్సి వస్తుంది?
మనం వేసుకుంటప్పుడు ఏం పని వేసుకోవచ్చు, వేసుకోవాలనుకున్న వాళ్ళు ఏం ఇత్తనం అప్పుడు వేసుకోవచ్చు, నెలకి వేసుకోవచ్చు,
అంటే ఎంపడి అంటే ఇప్పుడు మొక్క ఎదుగుదల కావాలంటే కరెక్ట్ టైం ఎప్పుడు? ఫస్ట్ నెలకి అంటే ముప్పై రోజులు లేదా నలభై రోజుల మధ్యలో వేసుకోవాలి.
మధ్యలో వేసుకోవచ్చు.
అప్పుడు ఒక ఎకరాకి ఎన్ని కేజీలు వేసుకోవాల్సి వస్తుంది?
ఒక ఒక ఏరియా, ఒక సంచి, ఒక ఏరియా సంచి ఏరియా ఒక ఫ్యాక్టరీ వేసుకోవచ్చు, ఏనుగుల ఫ్యాక్టరీ అంతే.
ఒక సంచి, ఒక ఫ్యాక్ట్ అంటే ఏంది అది ఏంటికి ఉపయోగపడుతుంది?
ఏ
మొక్క ఎదుగుదలకా లేదంటే
మొక్క ఎదుగుదలకి బలంగా ఉంటుంది చెట్టు అని వస్తప్పుడు.
మొక్క ఎదుగుదలకి? అట్లా ఎన్నిసార్లు వేసుకోవాల్సి వస్తుంది?
మేమైతే ఇంతవరకు దీనికైతే మందు వేయలే.
మంది వేసలేరా?
మనకు మంచి నేల కదా, నేలను బట్టి వేసుకోవచ్చు. కొంతమంది వేసుకుంటారు. ఇది ఫస్ట్ టైం కదా అంటే మాకు ఇప్పుడు బాగుంది.
అంటే మొత్తానికి ఒకసారి వేసినారా దీనికి?
రెండోసారి వేసేటప్పుడు అయితే మంది ఒకసారి వేసినాం,
ఒకసారి వేసినారు. ఇప్పుడు రెండోసారి అయితే వేయాల్సిన అవసరం రాలే, వేయాల్సిన అవసరం రాలేదు.
ఏం అవసరం లేదు, ఇంకా ఒకటిసారి రాలేదు.
ఇది మొత్తం అంటే ఎన్ని రోజులకు వస్తుంది మొత్తం క్రాప్? మొత్తం
క్రాప్ మొత్తం నాలుగు నెలలకు వస్తుంది, నాలుగు నెలలకు అయిపోతుంది మొత్తం.
నాలుగు నెలలకు వస్తుంది. ఇప్పుడు సరే, వాములో మొట్టమొదట వచ్చే వ్యాధులు ఏమన్నా ఉంటాయి దీనికి? ఏమన్నా వ్యాధులు చీరలు?
పురుగులు పడితే పచ్చ పురుగు పడుతుంది, అంతే.
పచ్చ పురుగు పడుతుంది. దోమ ఉంటుందా?
పచ్చ పురుగు దోమ ఉంటుంది తక్కువ, పచ్చ పురుగు ఎక్కువ ఉంటుంది దీనికి, పచ్చ పురుగు ఎక్కువ.
దోమతో ఎక్కువ దీనికి పట్టేది పురుగా దోమనా? పచ్చ పురుగు ఎక్కువ. ఆ పచ్చ పురుగుకి ఒక ఎన్నిసార్లు కొట్టాల్సి ఉంటుంది మందు?
దోమ మామైతే ఇంతవరకు అయితే కూర కొట్టినాము,
ఒకసారి కొరోజన్ కొట్టినారు.
మామూలు కొట్టినప్పుడు కూరజన కొట్టినాం.
కొరోజన్ అట్లా ఎన్నిసార్లు కొట్టాల్సి వచ్చి ఉంటుంది?
మా మేము మూడు సార్లు కొట్టినాం ఇప్పటికి, కవర్ అయింది.
మూడు సార్లకి కవర్ అయిందా?
నువ్వు కొడతాం ఒకసారి కొడితే కొట్టచ్చు, పూతుంది కదా మాది ఇంకా మా తోట, ఇంకొకసారి కొడతాం అంతే చూడు.
కొడితే ఒకసారి అవసరం అయితేనే కొడతారు, లేదంటే లేదు.
అది పంటను బట్టి కొడతాం మేము.
పంటను బట్టి కొడతారు. ఇప్పుడు ఇది పంట అయిందని అట్లా తెలుసుకోవాలి మనం.
మనకు అప్పుడే గింజలు ఇలా కనబడతాయి చూడు, ఇది ఇవి గింజలు అయినట్ట గింజలు ఇది పూతంగా ఇంకా స్టార్ట్.
ఈ నల్ల ఉండేటివి గింజలు, ఇది పూత. దీనికి దీనికి ఎన్ని రోజులు తేడా ఉంటుంది?
దానికి దీనికి పది దినాలు ఇరవై దినాలు గ్యాప్ అంతే. అవి ఇవి ఇవి అయితే అలాగే ఇవి కూడా అవుతాయి కదా ఒక వారం పది దినాలు.
ఇరవై దినాలు. ఇవి అయిపోయిన తర్వాత ఇవి ఇది తెంచేదైతే కాదు కదా, మొత్తం మొత్తం ఒకటేసారి మండ చెట్టు పెరగడమేనా?
యాళ్ళు తెంచ ఒక పది దినాలు అటు ఇటు కానీ అటు చేను మీద పెడతాం. చేను మీద పెట్టి ఒక పది దినాలు లేట్ అయినా కానీ అటు చేను మీద పెట్టి
దీనికోసం ఒక పది దినాలు దీన్ని వాపుకుంటారు.
వాపుకుంటాం.
కాయిన దాన్ని కూడా వాపుకొని ఇది మొత్తం కంప్లీట్ చెట్టు మీద మొత్తం పంట కావాలి.
వాపుకొని అట్టే పెట్టుకుంటాం. ఇవి అంత తొందరగా ఏం రాలిపోవు. మనము కొంచెం ఎక్కువ రోజులైనా ఒక పది దినాలు ఇరవై దినాలు ఉన్నా రాలిపోవి రాలిపోవు అంటే మనం ఇవి ఇవి పూత అయ్యేంత వరకు మనం అట్టే పెట్టుకుంటాం అనుకో, అన్నీ కలిసి మనం పెరిగి కుప్ప పెట్టుకున్నాం.
రాలిపో. ఈ పూత అనేది మొక్క వేసుకుంటాం కదా మనము, గింజలు వేస్తాం కదా, గింజలు వేసిన తర్వాత ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతుంది పూత?
పూతనా రెండు నెలలకు రెండు నెలలకి అవుతుంది.
రెండు నెలలకు కావచ్చు. రెండు నెలల తర్వాతన
రెండు నెలలకి రెండు నెలలు దాటినాక చూడు చిన్నగా ఆడాడ దొంగ స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది పూత పూత ఆడాడ
రెండు నెలలు దాటినాక ఈ పూత రావడం స్టార్ట్ అవుతుంది. మొత్తం కంప్లీట్గా పూత ఎన్ని నెలలకు వస్తుంది?
మూ కంప్లీట్ మూత అంటే మూడు నెలలకు పూర్తిగా వస్తుంది. కంప్లీట్ పూర్తిగా వస్తుంది,
మూడు నెలలకి పూర్తిగా కంప్లీట్గా పూత అనేది రావడం జరిగి గింజ పట్టడం స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది అటువంటి మూడు నెలలకి.
ఓ
నాలుగు నెలలు మొత్తం కోత ఫుల్ మొత్తం అయిపోతుంది మనకి.
నాలుగు నెలలకు మొత్తం పూత అయిపోతుంది. పూత అయిపోయి గింజలు స్టార్ట్ అవుతాయి.
ఇంకా మనకి గింజలు స్టార్ట్ అవుతాయి.
ఆ గింజలు ఒక ఎకరాకి ఎంత దిగుబడి రావచ్చు?
మనకి మనకు పంట మనం చేసుకు మనకి నాలుగు గంటలు ఐదు గంటలు రావచ్చు.
నాలుగు నుండి ఐదు, లేదా బాగా పండితే ఐదు, ఓ రకంగా పండితే మూడు నాలుగు మధ్యలో నడచవచ్చు, నిలబడిపోతుంది.
నాలుగు మధ్యలో నిలబడిపోతుంది.
ఇప్పుడు మళ్ళీ ఎట్లా దీన్ని తెంచిన తర్వాత ప్రాసెస్ ఏమి
ప్రాసెస్ ఏమి ఒక మామూలు పెరుగు
అంటే ఎట్లా దీన్ని తెంచడమా పెరకడమా లేదంటే పెరికి పెట్టి వారం రోజులు లేదా ఐదు రోజులు ఎండబెడతారు.
దీన్ని పెరిగి పెడతాం. పెరిగి వారం పాటు ఎండ పెడతాం. వారం అంతే.
ఎండబెట్టిన తర్వాత
వారం తర్వాత ఇంకా మిషన్కి వేస్తాం.
మిషన్ అయినా లేదంటే ఇంతకుముందు పాతకాలంలో పెద్దలు
పాతకాలం అంటే అప్పుడు మనుషులు ఎక్కువ అవుతారు కదా, ఇప్పుడు మనం మిషన్లో చేయం కాబట్టి మిషన్లో వేసుకుంటే కొంచెం ఖర్చు తక్కువ అవుతుంది మనకి.
ఖర్చు తక్కువ అవుతుంది. ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే కూలీలు దీనికి మొత్తం ఈ పంట క్రాప్ చేతికొచ్చే లోపల ఎంత ఖర్చు రావచ్చు ఈ పంటకి, వాము పంటకి?
దాదాపు వాము పంటక ఎకరాకి ఇరవై కంటే ఏం పెద్ద రాదు ఇది.
ఎకరాకి ఒక ఇరవై వేల లోపల రావచ్చు.
మనం అన్నీ లెక్క వేసుకోవాలి. దున్నిన కాటి మిషన్ కాటి కాటికి చూడు మొత్తం ఇరవై వేల కంటే ఎక్కువ రాదు.
కూలర్లు అంతా కలిపి ఇరవై లోపల అయిపోవచ్చు.
ఇరవై లోపల ఇరవై అనుకో, ఇరవై కంటే పెద్ద రాదు వాముకేమి.
దిగుబడి ఎంత రావచ్చు?
దిగుబడి దిగుబడి అయితే బాగా బాగా వచ్చిందంటే నాలుగు ఐదు అంటే మంచిగా
నాలుగు ఐదు క్వింటాలు అని చెప్పినారు కదా, ఒక క్వింటం ఎంత ధర పలకొచ్చు?
మనకి పది పైన ఉంటుంది చూడు స్టార్ట్, ఇరవై లోపల
పది పైన. బెటర్ క్వాలిటీ ఉందంటే ఎంత పోవచ్చు?
పద్దెనిమిది కానీ బెటర్ క్వాలిటీ అంటే పద్దెనిమిది కానీ పోతుంది.
బెటర్ క్వాలిటీ ఉందంటే పద్దెనిమిది. ఒక చెట్టు మీద ఒక రెండు వందల గ్రాములు మూడు వందల గ్రాములు రావచ్చా? బాగా తెలియదు, ఎస్టిమేషన్ లేదు.
అదైతే మనకైతే మనం ఇంతవరకు మనకు కొత్తగా ఎస్టిమేషన్ చేసిన మనకైతే
మొత్తానికి పంట అయిపోయే లోపల ఎన్ని రోజులు పడుతుంది?
మనకు నాలుగు నెలలుగా పూర్తి కంప్లీట్ అయిపోతుంది.
నాలుగు నెలలకు పంట కంప్లీట్గా అయిపోతుందా?
నాలుగు నెలలు దాటిపోవాల్సిందే.
ఇంతకుముందు అంటే దీని వామేయక ముందు ఏమన్నా వేసిందా దీంట్లో? ఇది భూమిలో
ఆహా, ఏమైనా లేదు, రైట్గా ఇదే.
ఎప్పుడు వేసుకునే కరెక్ట్ టైం ఎప్పుడు ఇది?
దీనికి కరెక్ట్ దాని పేరు శని జొన్నలు వేస్తాం చూడు, జొన్నలు కార్తీ ఉత్తర కార్తీల కంటే కొంచెం ఉత్తర కార్తీక వేయాలి, కొంచెం ముందరగానే చూద్దాం.
ఉత్తర కాలితే అంటే ఎట్లా పంట నాలుగు నెలల పంట అంటే రెండు నెలలు భూమిని ఖాళీగా పెట్టుకోవాల్సిందే.
రెండు నెలలు భూమి ఖాళీ పెట్టుకోవాల్సింది.
రెండు నెలలు భూమిని ఖాళీగా పెట్టుకొని కరెక్ట్ దాన్ని కాడితో వచ్చినప్పుడు వేసుకుంటే ఇది మంచి పంట వచ్చి
మామూలుగా అది సెప్టెంబర్లో వేస్తాము, ఆగస్టులో వేయచ్చు దీన్ని.
ఆగస్టులో
ఆగస్టులో ఖచ్చితంగా వేస్తాం దీన్ని.
ఆగస్టులో వేస్తారు. లాస్ట్ టైం ఎన్నాళ్ళ వరకు ఉంటుంది వేసుకుని ఆగస్టు నుంచి
ఆగస్టు లాస్ట్ ఎండింగ్ వేయచ్చు, కంప్లీట్ చేసి వెళ్ళింది.
ఒక నెల లోపల కంప్లీట్గా వేసేసుకోవాలి, కంప్లీట్ చేసేసుకోవాలి మొత్తానికి. మళ్ళీ దీన్ని
ఉత్తర కార్తీ వరకు వేయచ్చు. నా ఆగస్ట్ స్టార్ట్ చేస్తే ఉత్తర కార్తీ వరకు వేయచ్చు.
ఉత్తరకార్తె వరకు వేయచ్చు. దీని మార్కెట్ ఎక్కడ అమ్ముకునికే?
కర్నూలు మార్కెటే, కర్నూలు బస్ స్టాండ్ దగ్గర.
ఎక్కడ? కర్నూలు బస్ స్టాండ్ దగ్గరనే. అంటే మనకి ఇత్తనాలు ఇచ్చిన వాళ్ళ దగ్గరనైనా లేదంటే ఎక్కడైనా?
అంటే మనకి మనమే ఆల్రెడీ మాట్లాడుకోం కదా, ఎవరికైనా అమ్ముకోవచ్చు మనది.
అప్పుడు విత్తనాలు తీసుకొచ్చుకునేకి ఎంత పడుతుంది వేసుకునేకే?
అప్పుడు ఎకరం అప్పుడు ఎకరకు ఆరు వందలు పడతాయి, కేజీ మూడు వందలు పడతాయి.
కేజీ ఒక కేజీ కేజీ మూడు వందలు. ఎకరాకి ఎన్ని కావాలా?
ఎకరాకు రెండు కేజీలు కావాలి ఖచ్చితంగా అయితే, రెండు కేజీలు దానికి
ఎకరాకి రెండు కేజీలు సరిపోతుంది. మళ్ళీ ఏమన్నా పోగుంతల అట్లా ఏమ అట్లా ఏం లేవు, ఒకసారి వేస్తే.
ఏం అవసరం లేదు. ఇది ఒక్కటేసారి వేస్తాము. అది కాక ఇది చలి బాగున్నా నిండగా అవుతుంది మనకి, మండలు బాగా కడతాయి మనకి బాగా గొడుగు లెక్క కాలివి ఇవి బాగా.
ఇప్పుడు ఇక్కడ కట్టినట్టు మండలు కడుతుంది. ఇవనేది
ఇవి అంతా ఒక గొడుగు లెక్క అయితేనే మనకు బాగా పంట వస్తుంది.
ఇది ఒక చెట్టు కదా, ఒక చెట్టుకి ఇట్లా మండ కట్టుకుంటూ వచ్చింది.
ఒకటి చెట్టు ఇది ఇట్లా మనకి అదో ఒక చెట్టు, అది ఆ ఒకటి చెట్టు అట్లా మండలు కడితే మనకు బాగా కాపు వస్తుంది. మనం గుంపు చేసుకుంటే మనకు మన కాపు సరిగ్గా రాదు.
కాపు సరిగా ఎంత సలు బాగా వేసుకుంటే అంత క్రాప్ బాగా కరుసుకునే అవకాశం ఉంటుంది.
ఎంత చాలా బాగా వేసుకున్నా బాగా వస్తుంది ఖర్చుకుంటే.
మరి చివరిగా రైతులకి వాము వేసుకునే రైతులకి ఏం చెప్తావు సలహా? వేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, దాని గురించి వేసుకున్న రైతు నష్టపోతాడా లేదంటే లాభపడతాడా అని?
నష్టమైతే నష్టమైతే ఏం పెద్ద ఉండదు, ఖర్చు కూడా కాదు.
ఎందుకంటే దీంట్లో ఖర్చు ఏమి ఉండదు కాబట్టి వేసుకునే రైతు
ఖర్చు అయితే ఖర్చు ఉండదు, మంచి మంచి బాగుంటుంది, ఇబ్బంది ఉండదు, కూలోళ్ళు తక్కువ ఉంటుంది, మంచి శ్రమ ఉండదు, పని తగ్గిస్తుంది.
కూలీలతో ఏం పని.
మంచి ఆరోగ్యవంతమైన మంచి పిల్లలకు కూడా.
అందులో ఇది ఆరోగ్యవంతమైనటువంటి పంట. రైతులకు తెలియజేయడం ఏంటంటే వాము వేసుకుంటే ఇప్పుడు వాము కానీ ఇవి ఇప్పుడు శనగ వల్ల ఇతర పంటలు ఉన్నాయి కదా, వాటికి కొంచెం స్పేర్ మందులు అవి ఎక్కువ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వేసుకున్నటువంటి వాముకి ఏం చెప్తున్నాడంటే రైతు, దీనికి పెట్టుబడి తక్కువగా ఉంటుంది, కూలర్లతో పని తక్కువగా ఉంటుంది, అదేవిధంగా ఫర్టిలైజర్ కూడా ఏం పెద్దగా వేసుకోవాల్సిన పని లేదు. దీంట్లో ఎక్కువగా ఎదుర్కొనే సమస్య వచ్చేసి పచ్చ పురుగు అని అంటున్నాడు. ఆ పచ్చ పురుగు రెండు సార్లు మూడు సార్లు స్ప్రే చేసుకుంటే ఆ మందు అనేది ఆ పంట అనేది కవర్ అవుతుందని చెప్తున్నాడు. దీంట్లో ప్రాసెస్ కూడా ఎక్కువగా ఉండదు కాబట్టి రైతులు ఈ పంటను వేసుకోవడానికి ఎటువంటి సంకోచం లేకుండా వేసుకోవచ్చు. కాకపోతే ఏదంటే కరెక్ట్ సమయంలో వేసుకుంటే ఈ పంట అంటే దీనికి వాతావరణం అనుకూలంగా ఉంటే ప- మొలకలు బాగా వచ్చినాయంటే పంట ఆటోమేటిక్గా క్రాప్ రావడం అనేది జరుగుతుంది. మొలక ఎత్తేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎండ ఉందంటే మాత్రం ఇది పంట మొలసదని ఇక్కడ ఉన్నటువంటి రైతు తెలియజేస్తున్నాడు. కాబట్టి వాము వేసుకోవడానికి అయితే ఎక్కువగా ఖర్చు కాదని చెప్తున్నాడు. దాదాపుగా అయితే ఏ పంటకైనా ఇప్పుడు ముప్పై నుండి నలభై వేల వరకు ఖర్చు రావడం జరుగుతుంది. ఈ వాము వేసుకోవడానికి మాత్రం ఇరవై వేల లోపే ఉంటుంది, కానీ పై మాట అయితే లేదు. రైతు సోదరులు వాము వేసుకోవడానికి ఎటువంటి సంకోచం లేకుండా వేసుకోవచ్చు. అతి తక్కువ ఆగస్టు నెలలో ఈ వామును వేసుకోవడం జరుగుతుంది అంటున్నాడు.
ఆగస్టు ఆగస్టు నెలలో
కాబట్టి వామును వేసుకుంటే ఖర్చు తక్కువగా ఉంటుంది. అదేవిధంగా కూలర్లతో ఈ కూలర్ల ఇబ్బంది కూడా చాలా తక్కువగా ఉంటుంది. మనమే వీలైతే మనమే పిత్తించి ఎండబెట్టుకోవచ్చు.
ఎకరాకు ఐదు మంది ఎకరాకు ఐదు మంది కంటే ఎక్కువ పట్టరు.
ఒక ఎకరాకి ఒక ఐదు మంది వరకు పడతారని చెప్తున్నాడు రైతు. కాబట్టి వాము వేసుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వామును సాగు చేయడం కూడా మాకు ఉత్తమమైన లక్షణం. ఎందుకంటే మనం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాము అనేటువంటిది ఒక మెడిసిన్, ఇది ఒక మెడిసిన్కు ఉపయోగించేటువంటిది. ఎందుకంటే ఎగ్జాంపుల్ మనం పాతకాలం మనం చిన్నగా ఉన్నప్పుడు మనకు పెద్దలు కడుపు నొయ్యడం లేదంటే అజీర్తిగా ఉన్నటువంటి వాటికి వాము దంచి బాలింతలకు అదేవిధంగా వాము బెల్లం అట్లా ఇచ్చేటువంటి వాళ్ళు, దాటితో వాటితో ఆరోగ్యంగా ఉండేటువంటి వాళ్ళు. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి అక్కడక్కడ పల్లెటూర్లలో పిల్లలకైతే వామ్ వాటర్ అనేది తాపుతున్నారు. ఆ వామ్ వాటర్ దీని నుండి తయారైన తయారైనటువంటిది. ఏమంటే మనం దంచి వేసుకుంటాము, వాళ్ళు దాన్ని క్లీన్ చేసి వాటర్ రూపంలో అమ్మడం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మనం వాము మనము వేసుకొని అదేవిధంగా మన ఆరోగ్యాలు కాపాడుకుంటూ మిగతా ఆరోగ్య మిగతా వాళ్ళ ఆరోగ్యాలు కాపాడిన వాళ్ళమవుతాం. కాబట్టి వాము మన దేశంలో ప్రధాన పంటగా నిలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.